అందరికీ నమస్కారం, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చాలా మంచి స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది, ఒక డిఫరెంట్ వేలో ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. తప్పకుండా మీ అందరూ ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పుట్నాలు తీసుకోవాలన్నమాట. ఈ పుట్నాలు ఆల్రెడీ రోస్టెడ్ పుట్నాలే, కానీ మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి, లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా మనం పుట్నాలని ఫ్రై చేయటం వలన టేస్ట్ బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు ఈ విధంగా ఒకసారి ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసుకొని అదే కడాయిని స్టవ్ పైన పెట్టుకుందాం. ఇలా కడాయి మళ్ళీ పెట్టుకున్నాక ఒక కప్పు పంచదార తీసుకోండి. సో పంచదార ప్లేస్లో బెల్లం కూడా తీసుకోవచ్చు అనమాట. నేనైతే పంచదారని తీసుకుంటున్నాను. ఇలా మనం ఒక కప్పు పంచదారకి 2 కప్పుల వరకు వాటర్ వేసుకోండి, ఇది గుర్తుపెట్టుకోండి. సో ఫ్రెండ్స్, 2 కప్పుల వాటర్ వేసుకొని ఈ పంచదార అనేది పాకం రావాల్సిన అవసరం లేదు, వాటర్ లెవెల్లోకి వచ్చేంత వరకు కరిగించుకుంటే సరిపోతుందన్నమాట. పంచదార కరిగేలోపు మనం పుట్నాలని ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పుట్నాలని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మిక్సీ జార్లోకి ఇలా పుట్నాలని ట్రాన్స్ఫర్ చేసుకుని పైన పౌడర్ లాగా చాలా మెత్తగా పౌడర్ లాగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా ఎంత పైనగా గ్రైండ్ చేసుకోవాలి, ఇలా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పుట్నాల పౌడర్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు షుగర్ సిరప్ని మనం తయారు చేసుకుంటున్నాం కదా, సో ఇప్పుడు వీటిని ఏంటంటే కరిగిపోయిందనమాట ఇది. ఈ షుగర్ సిరప్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ట్రాన్స్ఫర్ చేసుకుని అదే కడాయిని స్టవ్ పైన పెట్టుకోవాలన్నమాట. ఇందులోకి 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కానీ ఆయిల్ కానీ తీసుకోండి. నేను ఇక్కడ కరిగించుకున్న మంచి ప్యూర్ గీని తీసుకుంటున్నాను అనమాట. సో నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత మనం పుట్నాల పౌడర్ని గ్రైండ్ చేసుకున్నాం కదా, పుట్నాలని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ పౌడర్ని నేతిలోకి వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. టేస్ట్ అయితే వాసమ్మండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఫ్రై చేస్తూ ఉంటే కలర్ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. ఇలా వచ్చేటప్పుడు మనం ముందుగా షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ షుగర్ సిరప్ని ఈ పౌడర్లోకి ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా నేనైతే మొత్తాన్ని ఒకేసారి వేసేసానండి. కొంచెం మనం 2 కప్పులు వాటర్ వేస్తాం కాబట్టి 2 బ్యాచెస్గా డివైడ్ చేసుకుని వేసుకున్నామంటే బాగుంటుందన్నమాట. సో నేను ఒకేసారి వేసేసాను అనమాట. సో ఇలా కలుపుతూ ఉంటే ఇలా దగ్గర పడుతుందన్నమాట.
ఈ విధంగా దగ్గర పడుతుంది, చూసారు కదా. స్వీట్ రెడీ అయిందా లేదా అని ఎలా తెలుస్తుందంటే, మనం ఇలా కలుపుతూ ఉంటే ప్యాన్కి స్టిక్ అయిపోకుండా ఇలా మనకి వస్తుంది. అలాంటప్పుడు మనకి స్వీట్ ఆల్మోస్ట్గా రెడీ అయిపోయినట్టేనండి. సో ఇప్పుడైతే పుట్నాల్లోకి మీరు 2 ఇలాచీలు వేసుకుని గ్రైండ్ చేసుకున్నారంటే ఇలాచీ పౌడర్ వేసుకునే అవసరం లేదు. ఇలాచీ పౌడర్ కనుక మీ దగ్గర ఉంటే ఇప్పుడు చిటికెడు సాల్టు, ఇలాచీ పౌడర్ ఒక అర స్పూన్ వరకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, మరి ఆల్మోస్ట్గా ఇక్కడ స్వీట్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా ప్యాన్కి స్టిక్ అయిపోతూ ఉంటుందంటే ఒక స్పూను లాస్ట్లో నెయ్యి వేసుకొని మీరు ఇది సర్వ్ చేసుకోవటమే. స్వీట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి గరిటె ఒకటి తీసుకొని దీనికి కొంచెం నెయ్యి అప్లై చేసేసుకొని ఈ విధంగా మీరు రౌండ్ బాల్స్ లాగా ఇలా చేసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా కాకపోయినా సరే మీరు వేరే ఒక స్క్వేర్ షేప్లో ఉండే ఒక ట్రేలోకి కానీ వేసుకొని బర్ఫీ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. అలా అయినా సరే చాలా బాగుంటుంది. సో ఈ విధంగా కూడా చేసుకున్న చాలా బాగుంటుంది. చాలా స్మూత్గా నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. సో ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.